Guntur Penumaka నుంచి మన ప్రత్యక్ష ప్రసారంలో చూస్తున్నాం. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని కొద్దిసేపటి క్రితమే చంద్రబాబు ప్రారంభించారు. పాముల నాయక్ ఆయన మనం చూస్తున్న వీడియోలో ఉన్న ఆయన. సో పాముల నాయక్ ఆయన ఇంట్లోకి వెళ్ళి కుటుంబ సభ్యులతో మాట్లాడి వారి ఆర్థిక స్థితిగతుల్ని తెలుసుకొని అక్కడే పెన్షన్ల పంపిణీని స్టార్ట్ చేశారు. ప్రధానంగా వారికి మాటలతో తన భరోసా ఇచ్చారు. మెయిన్గా ఆర్థిక స్థితి గురించి మాట్లాడారు. ప్రభుత్వం మీకు చేయాల్సినంత సాయం చేస్తుంది, ఖచ్చితంగా అందరినీ ఆదుకుంటుంది, నిమ్న వర్గాల్ని ఖచ్చితంగా ఆదుకుంటుంది. అయితే మీరు కూడా ఒక స్థాయిని పెంచుకోవడానికి ఆలోచనలు చేయాలి, అందరితో పోటీ పడాలి, ఆ విధంగా ముందుకెళ్ళాలి. దానికి మా తోడ్పాటు ఉంటుంది, మీ ఆలోచనలు కూడా తెలిసి మీ కుటుంబాలు కూడా బాగుపడాలంటూ వారికి సలహాలు ఇచ్చారు చంద్రబాబు. ముఖ్యంగా చదువు గురించి మాట్లాడారు. ఆ ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆ పిల్లల్ని ఉద్దేశించి మాట్లాడుతూ చదువే జీవితాల్ని మారుస్తుంది, పిల్లల్ని బాగా చదివించండి, బాగా చదివిన పిల్లలు ఏదో ఒక వృత్తిలో సెటిల్ అవుతారు, తద్వారా ఖచ్చితంగా జీవితాలు మారిపోతాయంటూ చంద్రబాబు చెప్తున్నారు. అండ్ ఇక ఎస్టీ కాలనీలో మనం చూస్తున్నాం, పాముల నాయక్ కుటుంబానికి పెన్షన్ అందించారు. అందులో నాయక్కి వృద్ధాప్య పెన్షన్ అందించారు ముఖ్యమంత్రి. అదేవిధంగా నాయక్ కుమార్తె ఉన్నారు, ఆమె వితంతు, ఆమెకు వితంతు పెన్షన్ అందజేశారు చంద్రబాబు. చదువే జీవితాల్ని మారుస్తుంది, పిల్లల్ని బాగా చదివించండి, పేదరికం లేని సమాజం ఉండాలన్నారు బాబు. పేదలు ఎప్పటికీ పేదలుగా ఉండకూడదు, వారు ధనికులు కావాలి, ఒక స్టెప్ పెరగాలి, అదే నా లక్ష్యం అని చంద్రబాబు అన్నారు. ఆ విధంగా పేదల భవిష్యత్తుకు భరోసా ఇచ్చేలా మేము పనిచేస్తాం, ప్రభుత్వం మీకు సపోర్టుగా ఉంటుంది, మీరు కూడా కొన్ని ఆలోచనలు చేయాలి, ఎదగాలి, దానికి కావాలంటే ప్రభుత్వ సహకారం తీసుకోవాలి, మేము ఆలోచిస్తాం, మీరు ఆలోచించండి, ఎప్పుడూ ఒకేలాగా ఉండిపోకూడదు మనుషులు అని చెప్తూ చంద్రబాబు చెప్పారు. ఏమైనా సమస్యలుంటే మీకు ఒక మంచి ఎమ్మెల్యే ఉన్నారు, స్థానిక ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళండి, ఆయనకు చెప్పండి, ఆయన పరిష్కారము సలహాలు ఇస్తారని చెప్తూ చంద్రబాబు మాట్లాడడం మనం చూస్తున్నాం. ఎన్టీఆర్ భ భరోసా పెన్షన్ల పంపిణీ స్టార్ట్ అయింది మనం చూస్తున్నాం. ఇంకా అదేవిధంగా వాళ్ళు వాళ్ళ ఆర్థిక స్థితిగతులు చెబుతూ ఇలా ఉన్నాం సార్, మాకు బాధలున్నాయి, ఇల్లు లేదు, ఒక ఇల్లు కట్టించండి అంటూ వాళ్ళు అడగ అడిగారు ఏపీ సీఎంని. తప్పకుండా తప్పకుండా ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది, సాయం చేస్తుంది, ప్రభుత్వం నిమ్న వర్గాల్ని అభివృద్ధి పరచడానికి అన్ని ఏర్పాట్లు చేస్తుంది, మీరు మీకు ఎదగాలి, అలా ఆలోచించాలి, పిల్లల్ని బాగా చదివించాలి, మీకు అన్ని విధాలుగా అండగా ఉంటామని హామీ కూడా ఇచ్చారు చంద్రబాబు. అసలు పేదరికం లేని సమాజమే మా లక్ష్యం, దానికోసమే కృషి చేస్తున్నాం అని అన్నారు. ఈ క్రమంలో తమకు ఇల్లు కావాలని సీఎంని కోరింది నాయక్ కుటుంబం. ఆ మేరకు హామీ ఇచ్చారు చంద్రబాబు నాయుడు. ఆర్థికంగా మెరుగుపరచాలన్నదే మా లక్ష్యం, మీరు ఆలోచించండి, మీరు కష్టపడండి, మీకు ప్రభుత్వ తోడ్పాటు ఎప్పటికీ ఉంటుందని వారికి హామీ ఇచ్చారు.
ఆ ఇంట్లో ఆ ఇంట్లో టీ కూడా తాగుతున్నారు చంద్రబాబు. ఇలా ఒక ఇంటికి వచ్చి కూర్చొని వారి స్థితిగతుల్ని అడిగి తెలుసుకొని, వారి క్షేమ సమాచారాలు తెలుసుకొని, వారికి సలహాలు ఇచ్చి, ఆ తర్వాత వాళ్ళ ఇంట్లో టీ తాగి కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించారు చంద్రబాబు నాయుడు. ఇది అక్కడి స్థానికులకు మాత్రం ఒక సంతోషాన్ని కలగజేస్తోంది. సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి కాలనీలోకి రావడం, వచ్చి ఇళ్లలో కూర్చొని స్థితిగతుల్ని అడిగి తెలుసుకొని మాట్లాడి మంచి చెడు చెప్పి మందలించి కార్యక్రమాన్ని స్టార్ట్ చేసి మీకు అండగా ఉన్నామని చెప్పిపోవడం అక్కడ ఉండేవారికి ఆశ్చర్యాన్ని అండ్ సంతోషాన్ని కూడా కలగజేస్తోంది. పాముల నాయక్ కుటుంబం అది, వాళ్ళ ఇంట్లోనే ఉన్నారు, తో మాట్లాడుతున్నారు, ఎలా ఉంటున్నారు, ఎలా బతుకుతున్నారు, ఎంత సంపాదిస్తున్నారు, ఆ ఖర్చులు మీకు సరిపోతున్నాయా, మీ అమ్మాయి ఏం చేస్తుంది, పిల్లలు ఏం చదువుతున్నారు, ఇవన్నీ చదివి ఖచ్చితంగా ఆర్థిక స్థితి మెరుగుపడాలి, అభివృద్ధిలోకి రావాలి అన్ని కులాలు అన్ని వర్గాలు. ఆ క్రమంలో ప్రభుత్వ తోడ్పాటు తప్పకుండా ఉంటుంది. అందుకని ఇవాళ వచ్చింది. పేదలు పేదలుగా ఉండిపోకూడదు, మీరు కష్టపడండి, మీకు ప్రభుత్వము సాయం చేస్తుంది. అలా అన్ని వర్గాలు అన్ని కులాలు అందరూ ఎదగాలి అంటున్నారు చంద్రబాబు. గుంటూరు పెనుమాకలోని ఎస్టీ కాలనీలోని పాముల నాయక్ ఇంటి నుంచి మనం లైవ్లో చూస్తున్నాం. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కార్యక్రమం స్టార్ట్ అయింది. నాయక్కి వృద్ధాప్య పెన్షన్ అందించారు. నాయక్ కుమార్తె వితంతు, ఆమె ఆమెకు వితంతు పెన్షన్ కూడా అందించారు. ఇక వాళ్ళు ఈ క్రమంలో మాకు ఇల్లు లేదు సార్, ఇల్లు కావాలి అని అడిగారు. ఆ మేరకు కూడా హామీ ఇచ్చారు చంద్రబాబు. పిల్లల్ని బాగా చదివించండి, మీరు ఆలోచనలు చేయండి ఆర్థికంగా పైకి రావడానికి, ఖచ్చితంగా మీకు మేము సపోర్ట్ చేస్తామని కూడా బాబు చెప్తున్నారు. సో ఇప్పుడు కార్యక్రమం మొదలైందని చెప్పొచ్చు. ఇవాళ ఉదయమే స్టార్ట్ చేశారు చంద్రబాబు. ఆరు గంటలకు ముందే పెనుమాకలో ఉన్నారు అండ్ ఆరున్నరకి స్టార్ట్ చేశారు కూడా. ఇక అటు గొల్లపురంలో ఏపీ డిప్యూటీ సీఎం పెన్షన్ల కార్యక్రమంలో పాల్గొంటారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ అందరూ ప్రజాప్రతినిధులు పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటారు. నైంటీ పర్సెంట్ ఇవాళ ఒక్కరోజే టార్గెట్ పెట్టుకున్నారు కాబట్టి ఖచ్చితంగా ఉదయమే అన్ని నియోజకవర్గాల్లో కూడా స్టార్ట్ అవుతాయి. సీఎం ఆ పాముల నాయక్ కుటుంబంతో మాట్లాడి వారికి పెన్షన్ ఇచ్చి వారికి మందలించి వారితో మంచి చెడు మాట్లాడి బయటకు రావడం మనం చూస్తున్నాం. పెనుమాకలోని ఎస్టీ కాలనీ ఇది. పూర్తిగా అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై ఆరు మంది లబ్ధిదారులకు ఇవాళ పెన్షన్ అందజేయబోతున్నారు. ఇక చంద్రబాబు నాయుడికి ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత నుంచి ప్రతి సినిమా మనం చూస్తున్నాం. అడుగడుగునా ప్రజలు అభివాదం పలుకుతున్నారు, స్వాగతం పలుకుతున్నారు.